Hello everyone, welcome to V R EDUCREATORS. మనం పాలిటీలో భాగంగా ఈ వీడియోలో లోక్పాల్ లోకాయుక్త ఏంటండి లోక్పాల్ లోకాయుక్త అనే టాపిక్ని నేర్చుకుందాం. అసలు ఈ లోక్పాల్ వ్యవస్థ అనేది రాజ్యాంగబద్ధమా లేదంటే చట్టబద్ధమా అనే అంశాన్ని మనం నేర్చుకోవాలి. ఒకవేళ ఇది రాజ్యాంగబద్ధమైతే దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ భారత రాజ్యాంగంలో ఏదో నేర్చుకోవాలి. అదేవిధంగా ఒకవేళ ఇది చట్టబద్ధమైనటువంటి అయితే ఏ ఏ సంవత్సరంలో దీనికి సంబంధించినటువంటి చట్టాన్ని చేయడం జరిగిందో అది నేర్చుకోవాలి. దీంతో పాటుగా ఈ లోక్పాల్ నిర్మాణం గురించి, అదేవిధంగా వీటిలో సభ్యులు ఎవరుంటారు, వీరిని ఎవరు నియమిస్తారు, వీరి పదవీ కాలం ఎంత, దీంతో పాటుగా వీరి యొక్క విధులు ఏంటివి అండ్ ఈ అన్ని అంశాలతో పాటు భారతదేశంలో తొలి లోక్పాల్గా ఎవరు పనిచేశారు, ప్రస్తుతం లోక్పాల్గా ఎవరున్నారు, ఈ అన్ని అంశాలు మనం నేర్చుకుందాం వన్ బై వన్. సో అసలు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఈ లోక్పాల్ వ్యవస్థ లాంటి తరహాలో మనకి నిఘా సంస్థలను అంబూడ్స్మన్ అనే పేరుతో, ఏంటండి అంబూడ్స్మన్ అనే పేరుతో స్వీడన్ దేశంలో, ఏ దేశం అండి, స్వీడన్ దేశంలో పద్దెనిమిది వందల తొమ్మిదవ సంవత్సరంలో ప్రారంభించారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఇది ఆల్రెడీ ప్రీవియస్ బిట్. ఏ దేశంలో నిఘా సంస్థలకు సంబంధించి అంబూడ్స్మన్ అనే పేరుతో మనకి ప్రారంభించారు అనేది ప్రీవియస్ బిట్. అదేంటంటే స్వీడన్ దేశంలో ప్రారంభించారు. అంబూడ్స్మన్ అనగా ఏంటంటే ఒకరి తరపున మాట్లాడే వ్యక్తి లేదా సంస్థ. ఏంటంటే ఒకరి తరపున మాట్లాడే వ్యక్తి లేదా సంస్థను అంబూడ్స్మన్ అంటారు. పౌరుల సమస్యలను పరిష్కరించడానికి వివిధ దేశాల్లో వివిధ రకాల వ్యవస్థలు ఉన్నాయి. అందులో అంబూడ్స్మన్ వ్యవస్థ ఒకటి. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో మనకి లోక్పాల్ తరహాలో ఏ దేశంలో అంటే తొలిసారిగా అంబూడ్స్మన్ అనే పేరుతో స్వీడన్ దేశంలో. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మనకి పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో మన భారతదేశంలో పరిపాలనా సంస్కరణ సంఘం సంతానం అధ్యక్షతన ఏర్పాటు చేయబడింది. ఎవరి అధ్యక్షతన అండి? సంతానం కమిటీ అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఏం సూచించిందంటే కేంద్రంలో లోక్పాల్, ఏంటండి కేంద్ర స్థాయిలో లోక్పాల్ని, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో లోకాయుక్తాన్ని ఏర్పాటు చేయాలని ఈ సంతానం కమిటీ సూచించింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏ కమిటీ సూచించిందండి? సంతానం కమిటీ. మనకు సివిసి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ఏర్పాటును సూచించినటువంటి కమిటీ కూడా ఈ సంతానం కమిటీ, గుర్తుపెట్టుకోండి. అయితే భారతదేశంలో ఈ లోక్పాల్ లోకాయుక్త ఏర్పాటు క్రమాన్ని మనం గమనిద్దాం. సో భారతదేశంలో తొలిసారిగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో ఈ లోక్పాల్ బిల్లును పార్లమెంట్ లో ప్రవేశపెట్టారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బైలో మనకి లోక్సభ రద్దవడంతో ఈ బిల్లు కూడా రద్దయింది. ఏంటండి, లోక్సభ రద్దవడంతో ఈ బిల్లు కూడా రద్దయింది. ఈ పాయింట్స్ అన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా అండి. ఎవరి అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేశారండి? పరిపాలన సంస్కరణ సంఘం సంతానం అధ్యక్షతన ఏర్పాటైంది. ఇది ఏం సూచించిందండి? కేంద్రంలో లోక్పాల్ని ఏర్పాటు చేయాలి, రాష్ట్ర స్థాయిలో లోకాయుక్తాన్ని ఏర్పాటు చేయాలి. మొదటిసారిగా దీనికి సంబంధించినటువంటి బిల్లును ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారండి?
పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో. సో ఎందుకు రద్దయిందండి? పంతొమ్మిది వందల డెబ్బైలో లోక్సభ రద్దు కావడంతో ఈ బిల్లు కూడా రద్దయింది. ఇలా ప్రవేశపెట్టినటువంటి బిల్లు దాదాపుగా తొమ్మిది సార్లు రద్దయింది. ఎన్నిసార్లు అండి? తొమ్మిది సార్లు రద్దయి పదవసారి పదవసారి రెండు వేల పదకొండులో ఈ బిల్లు ప్రవేశపెట్టారు. సో దీన్ని ఈ రెండు పదవసారి ప్రవేశపెట్టినటువంటి ఈ బిల్లుని రెండు వేల పదమూడులో, ఏ సంవత్సరం అండి? రెండు వేల పదమూడులో భారత పార్లమెంట్ ఆమోదించింది. ఇది రెండు వేల పద్నాలుగు జనవరిలో రాష్ట్రపతి ఈ బిల్లును ఆమోదించారు. ఇది చట్టంగా రెండు వేల పద్నాలుగు జనవరి పదహారున లోక్పాల్ లోకాయుక్త అమల్లోకి వచ్చింది. సో ఇది మనకి చట్టబద్ధమైనది, స్టాచ్యుటరీ, వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఇది రాజ్యాంగబద్ధమైందా చట్టబద్ధమైందా? చట్టబద్ధమైంది. ఏ చట్టం ద్వారా ఏర్పాటైంది? లోక్పాల్ లోకాయుక్త చట్టం రెండు రెండు వేల పదమూడవ సంవత్సరంలో ఈ లోక్పాల్ లోకాయుక్త చట్టాన్ని చేయడం జరిగింది. Very very important. దీని ప్రకారం కేంద్రంలో ఉన్నత స్థాయిలో జరిగే అవినీతిని విచారించడానికి చట్టబద్ధమైనటువంటి లోక్పాల్ను, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో సో లోకాయుక్తను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ లోక్పాల్ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలు చూద్దాం. ఈ లోక్పాల్లో మొత్తంగా ఎంతమంది ఉంటారండి? ఒక చైర్మన్, ఎనిమిది మంది సభ్యులు ఉంటారు. ఎంతమంది అండి? ఒక చైర్మన్, ఎనిమిది మంది సభ్యులు ఉంటారు. చైర్మన్ గా నియమించబడే వ్యక్తి, చైర్మన్ గా ఎవరైతే నియమించబడతారో ఆ వ్యక్తి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా లేదంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసినటువంటి వ్యక్తి ఉండాలి, లేదంటే నిష్ణాతుడు అయి ఉండాలి ఈ జ్యుడిషియరీలో. ఎవరండి? సుప్రీంకోర్టు సీజేఐగా పనిచేయాలి, లేదంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేయాలి. సగం మంది సభ్యులు ఉంటారు కదా, ఎనిమిది మందిలో సగం మంది సభ్యులు డెఫినెట్ గా జ్యుడిషియల్ మెంబర్స్ అయి ఉండాలి. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా కానీ లేదంటే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా కానీ పనిచేసి ఉండాలి. మిగతా మంది పరిపాలన అవినీతి నిర్మూలన, ఏంటంటే పరిపాలన అవినీతి నిర్మూలన వంటి రంగాల్లో అనుభవజ్ఞులై ఉండాలి. సో వీరిలో సగం మంది సభ్యులు, సభ్యులలో సగం మంది సభ్యులు ఖచ్చితంగా షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్, అదేవిధంగా అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్, అదేవిధంగా మహిళా వర్గాలకు చెందినటువంటి వారు డెఫినెట్ గా సగం మంది ఉండాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఎంతమంది? ఒక చైర్మన్, ఎనిమిది మంది సభ్యులు ఉంటారు. చైర్మన్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా కానీ లేదా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసినటువంటి వ్యక్తి ఉండాలి. సగం మంది సభ్యుల్లో జ్యుడిషియల్ మెంబర్స్ ఉండాలి అండ్ మిగతా సగం సగం మంది పరిపాలన అవినీతి నిర్మూలనలో అనుభవజ్ఞులై ఉండాలి. సగం సభ్యులు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మహిళా వర్గాలకు చెందిన వారిగా ఉండాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ నిర్మాణం గుర్తుపెట్టుకోండి. పదవీ కాలం చూద్దాం. సో లోక్పాల్లో చైర్మన్ అండ్ సభ్యుల పదవీ కాలం, చైర్మన్ అండ్ సభ్యుల పదవీ కాలం ఐదు సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అండి? ఐదు సంవత్సరాలు. అండ్ గరిష్ట వయసు ఏదైతే ఉంటుందో వారిది డెబ్బై సంవత్సరాలు వచ్చే వరకు వారు పదవిలో ఉండవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వారు ఒక సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ కి వాళ్ళు పదవిలో జాయిన్ అయ్యారు. అప్పుడు వారు సెవెంటీ ఇయర్స్ కాగానే రిటైర్ అయిపోతారు. ఐదు సంవత్సరాలు వారికి వర్తించరు. పదవీ కాలం ఐదు సంవత్సరాలు ఉన్నప్పటికీ గరిష్ట వయసు డెబ్బై సంవత్సరాలు రాగానే వారు దిగిపోవాల్సి ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఐదు సంవత్సరాలు, గరిష్ట వయసు డెబ్బై సంవత్సరాలు. వీరు పునర్నియామకానికి అర్హులు కారు. కానీ సభ్యులు మాత్రం వారి పదవీ కాలం పూర్తయ్యే లోపే చైర్మన్ గా నియామకం వచ్చు. అంటే మొత్తం కాలం అటు చైర్మన్ గా ఇటు సభ్యుడిగా మొత్తం కలిపి అది ఐదు సంవత్సరాలు దాటరాదు. కేవలం సభ్యుడిగా ఉన్నప్పుడు మాత్రమే చైర్మన్ గా నియమించబడవచ్చు. సో వీరు రాజీనామాను ఎవరికి సమర్పిస్తారండి? భారత రాష్ట్రపతికి సమర్పిస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. భారత రాష్ట్రపతికి వీరు సమర్పించడం జరుగుతుంది. అయితే రాజీనామాను భారత రాష్ట్రపతికి సమర్పిస్తారు కదా, మరి నియామకం ఎవరు? చైర్మన్ అండ్ సభ్యులను భారత రాష్ట్రపతి గారు నియమిస్తారు. ఎవరు నియమిస్తారండి? భారత రాష్ట్రపతి గారు వీరిని నియమిస్తారు. వీరిని నియమించే ముందు ఒక సెలక్షన్ కమిటీ అనేది ఉంటుంది. ఆ సెలక్షన్ కమిటీ సూచనల మేరకు భారత రాష్ట్రపతి గారు వీరిని నియమిస్తారు. ఈ సెలక్షన్ కమిటీ భారత ప్రధానమంత్రి అధ్యక్షతన ఏర్పడుతుంది. ఏంటండి? భారత ప్రధానమంత్రి అధ్యక్షతన ఒక సెలక్షన్ కమిటీ ఉంటుంది. అందులో సభ్యులుగా లోక్సభ స్పీకర్ గారు, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు గారు, అదేవిధంగా C J I chief justice of India, భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు, లేదంటే అతడు సిఫార్సు చేసినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎవరైనా సరే ఉంటారు. అదేవిధంగా ఒక నిష్ణాతుడు ఉంటారు ఈ కమిటీలో. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ సిఫార్సుల కమిటీ, ఈ సెలక్షన్ కమిటీ ఎవరి అధ్యక్షతన ఉంటుందండి? భారత ప్రధానమంత్రి అధ్యక్షతన ఉంటుంది. లోక్సభ స్పీకర్, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, సిజేఐ లేదా అతడు అతడు సిఫార్సు చేసినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ఒక నిష్ణాతుడు ఈ కమిటీలో ఉంటారు. ఈ కమిటీ సూచనల మేరకు భారత రాష్ట్రపతి గారు వీరిని నియమిస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే ఈ లోక్పాల్ యొక్క విధులేంటి? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రధానమంత్రితో సహా, ఎవరితో సహా అండి? ప్రధానమంత్రితో సహా ఉన్నత పదవుల్లో ఉన్న వారిపై వచ్చే అవినీతి ఆరోపణలు విచారించడానికి ఈ అధికారం లోక్పాల్కు ఉంటుంది. అందుకోసమే ఉన్నత పదవుల్లో ఉన్న వారి అవినీతి ఆరోపణలు విచారించడానికి దేశంలో ఒక వ్యవస్థ ఉండాలని ఈ లోక్పాల్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఏంటంటే జాతీయ భద్రత, అదేవిధంగా ప్రజా భద్రత, ఈ అంశాలు లోక్పాల్ పరిధిలోనికి రావు. ఎవరినైనా ప్రాసిక్యూట్ ప్రాసిక్యూట్ చేయడానికి ఎవరి పూర్వ అనుమతి ఈ లోక్పాల్కి అవసరం లేదు. విచారణ కోసం ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసుకునే అధికారం కూడా వీరికి ఉంటుంది. అదేవిధంగా సివిసి, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ విచారించినటువంటి అంశాలు, తీసుకున్నటువంటి చర్యలపై లోక్పాల్కు తెలియజేయాలి. సివిల్ కోర్టుకు ఏవైతే అధికారాలు ఉంటాయో ఆ అధికారాలు వీరికి ఉంటుంది. ఏడు సంవత్సరాలు దాటి ఏడు సంవత్సరాలు దాటిన కేసులను ఈ లోక్పాల్ స్వీకరించదు. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎన్ని సంవత్సరాలండి? ఏడు సంవత్సరాల పైబడినటువంటి కేసులను ఇది స్వీకరించదు. భారతదేశంలో తొలి లోక్పాల్ గా పనిచేసినటువంటి ఎవరు వ్యక్తి ఎవరంటే తొలి లోక్పాల్ గా పినాకి చంద్రఘోష్ గారు పనిచేశారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో రెండు వేల పంతొమ్మిదిలో ఇతడు పనిచేయడం జరిగింది. చట్టం రెండు వేల పదమూడులో వస్తే తొలి లోక్పాల్ ఎప్పుడున్నాడంటే రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నాడు. ప్రస్తుతం లోక్పాల్ గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే అజయ్ మాణిక్రావ్ ఖన్విల్కర్, ఏకే ఖన్విల్కర్ గారు అని కూడా అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఏకే ఖన్విల్కర్ గారు ప్రస్తుతం మనకి లోక్పాల్ గా ఉన్నారు. Thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you.